Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? చాలా హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన అను కబుర్లో చాలా చాలా విశేషమైన కబుర్లు తీసుకొచ్చాను. మన లైఫ్లో మన పిల్లల కోసం చాలా ఇంపార్టెంట్ డే అనే చెప్పాలి. సో ఆల్రెడీ థంబ్నెయిల్ చేసుంటే మీకు అర్థమై ఉంటుంది. సో అక్షరాభ్యాసము అది మన విజయనగరంలో ఎక్కడ బాగుంటుంది, ఎలా చేసుకోవాలి, దాని ఏర్పాట్లు ఏంటి, దాని కాస్ట్ ఎంత, ఏ విధంగా చేయాలి, వాటికి ఏమేమి కావాలి, సో ఇలాంటి ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాము. సో వీడియోలో డీటెయిల్స్కి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో వెంటనే మీరు ఆన్ చేసుకొని వెంటనే డీటెయిల్స్ అన్నీ చూసేయచ్చు అనమాట. సో ఇవాళ మన విజయనగరంలో అక్షరాభ్యాసం స్పెషల్గా మన ఫిబ్రవరి 14వ తారీఖు శ్రీ పంచమి సరస్వతీదేవి పూజకి ఎంతో విశేషమైన రోజు అనమాట. సో దాని రోజున చాలామంది అక్షరాభ్యాసం చేయించాలని అనుకుంటారు. సో మన విజయనగరంలో జ్ఞాన సరస్వతి దేవాలయం అందరికీ తెలిసిందే. చాలా బాసర తర్వాత మన విజయనగరంలో ఉన్న టెంపులే అనమాట. సో ఇక్కడ ఏంటి విశేషాలు, అసలు టెంపుల్ ఎక్కడుంది ఏంటి మొత్తం చెప్పేస్తాను, చూస్తూ ఉండండి. ఈ టెంపుల్ వచ్చేసి మన ఎస్విఆర్ నగర్లో ఉందన్నమాట. సో టెంపుల్ డీటెయిల్స్ అసలు ఎక్కడ జరుగుతుంది ఏంటి అవన్నీ కూడా వీడియోలో డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. సో మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తూ కవర్ చేశాను. సో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి.
మంగళాయం శాంతిరస్తు.
ఇదే అక్షరాభ్యాసం జరిగే హాల్. సో మనకి బ్యాచ్ల వైజ్గా పంపిస్తారట. ఇదే అమ్మవారి హాలు. జ్ఞాన సరస్వతీ దేవి అమ్మవారు ఇక్కడ అక్షరాభ్యాసాలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇది చాలా పెద్ద హాలు. ఒకటేసారి చాలా వందల్లో కూర్చోబెట్టి ఒకటేసారి చేయిస్తారు సామూహికంగా. సో చాలా పెద్ద టెంపుల్ ఇది. మొత్తం ఈ శ్రీ పంచమికి మనకి అక్షరాభ్యాసం ప్రాసెస్ ఏంటి, అసలు ఎంత కట్టాలి ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది చుట్టుపక్కల పార్క్. ఇది అమ్మవారి ఆలయం. అదే మెయిన్ గర్భాలయం. ఇది అక్షరాభ్యాసానికి దారి అని పెట్టారు. ఇది ఇది అమ్మవారి దగ్గర చాలా మంది మొక్కుకుంటారనమాట. మొక్కుకున్న వారికి తులాభారం జరిగే మండపం అన్నమాట. ఇక్కడ తులాభారం వేస్తారు. బియ్యం వేసే వాళ్ళు బియ్యము, బెల్లము, ఇలా రకరకాల వస్తువులతో రకరకాలుగా అమ్మవారికి తులాభారం అనేది జరుగుతుంది. గోధుమలు, ఇదిగోండి ధరలు కూడా వేశారు చూడండి.
తులాభారంలో మనం ఏమేం పెడతామో వాటి కేజీ ధర ఎంత అనేది ఫోటోలో మెన్షన్ చేశాను చూడండి. పంచదార, శనగలు, గోధుమలు, పెసలు, పటిక బెల్లము, పసుపు కొమ్ములు, బెల్లం, ఇలా అన్ని డీటెయిల్స్ అన్నమాట.
ఇది మన ఆలయం చుట్టూ ప్రాంగణం. ఇది ఆఫీస్ కౌంటర్. నిత్య పూజలు జరిగేది కౌంటర్ ఇక్కడ అన్నమాట. ఇది ఆలయం చుట్టూ ప్రాంగణము. అలాగే ఆలయంలో చాలా మంది చంటి పిల్లలతో వస్తూ ఉంటారు. సో వాళ్ళకి పాలు ఇవ్వడానికి వాటికి చాలా ఇబ్బంది పడుతుంటారు. సో దానికి ప్రత్యేకంగా ఇక్కడ మనకు ఒక రూమ్ అనేది అరేంజ్ చేశారు. అమ్మకు గౌరవం, ఎంత బాగుందో ఆ మాట. అలాగే దూర ప్రాంతాల నుంచి చాలా మంది వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ మనకి లాకర్ సదుపాయం అనేది ఉందన్నమాట. సో మనం ఇక్కడ లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు బట్టలు కానీ బ్యాగ్స్ కానీ ఇలా కౌంటర్లో పెట్టుకొని మన అక్షరాభ్యాసంలో అయ్యే వరకు ఇక్కడ పెట్టుకోవచ్చు. దీనికి టోకెన్స్ అవన్నీ కూడా మనకి ఇందాక చూపించా కదా కౌంటరు, అక్కడ ఇస్తారనమాట. సో ఇది చుట్టూ ప్రాంగణం అనమాట మన అమ్మవారి టెంపుల్. ఇది మన అక్షరాభ్యాసం జరిగే హాలు. ఇందాక దూరం నుంచి చూపించా కదా, ఇది మనం చూద్దాం లోపల నుంచి. ఇది మెయిన్
శుభముహూర్తో అస్తు.
అరేంజ్ చేస్తున్నారు మొత్తం.
ధరింపజేయండి. ఇప్పుడు బ్రహ్మముని ఈ యొక్క
వెయిటింగ్ చేసినప్పుడు కూర్చోవడానికి మనకి ఫెసిలిటీస్ అనేది ఉన్నాయన్నమాట. మన బ్యాచ్ల వైజ్గా పంపిస్తారు. సో అలా వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ ఎంట్రీ అవుతారనమాట. అక్కడ నుంచి లోపల హాల్లోకి వచ్చి పూజ అనేది స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ స్వామివారి విశేషంగా కళ్యాణ ఘట్టం ముగిసింది.
చూసారు కదా అక్షరాభ్యాసం జరిగే హాలు, దాని గుడి పక్కనున్న చుట్టుపక్కలంతా ప్రాంగణము. సో ఇప్పుడు ఇదంతా కూడా గేట్లు బార్లు మనకి వెళ్ళడానికి వీలుగా చాలా మంది జనం వస్తారు కదా, సో తోపులాటలు అవి జరగకుండా జాగ్రత్త పడడానికి వీటితోటి మొత్తం అంతా కూడా క్యూ అనేది ఇలాగ అరేంజ్ చేస్తారనమాట. సో మనం డైరెక్ట్గా టికెట్ తీసుకుని ఆ క్యూస్లోంచి బ్యాచ్ల వైజ్గా పంపిస్తారు. బ్యాచ్కి ఇంతమంది అని పంపిస్తారనమాట. సో ఆ బ్యాచ్ వైజ్గా మనం లోపలికి వెళ్తాం. ఇగో ఇదే స్ట్రైట్ మనం ఇటు నుంచి ఎంటర్ అయ్యి అక్కడ నుంచి అలా లోపలికి వెళ్తామన్నమాట. ఇలా చుట్టూ తిరిగి ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయ్యి హాల్లోకి ఎంటర్ అవుతాము. ఇది లోపలికి అక్షరాభ్యాసానికి వెళ్ళే దారి. ఇది అమ్మవారి గుడి.
మెయిన్ అమ్మవారు. సో ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క స్వామి విశేషం ఏంటి, జ్ఞానాన్ని కలిగించేది. సో అమ్మవారి గురించి మొత్తం చుట్టుపక్కల ఉంటారనమాట ఇలాగా.
సో చాలామంది బాసర్లో చేయడం చాలా మంచిది అనుకుంటారు. అక్కడ కుదరని వాళ్ళు ఉత్తరాంధ్ర సైడ్ ఎక్కడున్నా మన శ్రీకాకుళం కావచ్చు, వైజాగ్ కావచ్చు, అన్నవరం, ఇలా చాలామంది కూడా బాసర తర్వాత ప్రిఫర్ చేసేది మన జ్ఞాన సరస్వతి దేవాలయంలో చేయాలి అనుకుంటారనమాట. సో ఈ సంవత్సరం మా అమ్మాయికి అక్షరాభ్యాసం ఇక్కడే చేయబోతున్నాను. సో ఆ ప్రాసెస్ ఏంటి, అక్కడ ఎలా చేస్తారు, ఈ సంవత్సరం అయితే టికెట్ కాస్ట్ అవి అయితే చెప్పేస్తున్నాను. టికెట్ కాస్ట్ వచ్చేసి 400 రూపాయలు. వాళ్ళు కొన్ని వస్తువులు అయితే ఇస్తారు, మిగతా వస్తువులన్నీ కూడా మనం తీసుకెళ్ళాలి. ఆ లిస్ట్ అనేది కూడా నేను ఫోటో పెడుతున్నాను చూడండి. సో టోటల్ టెంపుల్ వ్యూ అయితే చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. ఇదే అమ్మవారి టెంపుల్ టోటల్గా వ్యూ అన్నమాట. సో ఇది తేదీ 14/2/2024 బుధవారం, అనగా శ్రీ పంచమి రోజున శ్రీ సరస్వతి అమ్మవారి జన్మదినోత్సవం స్పెషల్గా మనకి శ్రీ పంచమి చేసుకుంటాము. ఆ రోజు అక్షరాభ్యాసం చేయడం ఎంతో పుణ్యంగా ఫీల్ అవుతాము. సో అలాగా ఈ సంవత్సరం మా అమ్మాయికి అక్కడే చేయబోతున్నాను. మీ అమ్మాయిలకి, మీ బాబులకి ఈ సంవత్సరం ఎవరైతే అక్షరాభ్యాసం చేయాలనుకుంటున్నారో ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ, అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో టికెట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఫోటోలో మెన్షన్ చేశాను, తప్పకుండా చూడండి. అలాగే టెంపుల్కి వెళ్ళే మ్యాప్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఎవరైనా అడ్రస్ తెలియకపోతే కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి ఒకసారి. సో టికెట్ కొనాలి అనుకున్న వాళ్ళు ఆదివారం 7 గంటల నుంచి మొదలు పెడతారు. టికెట్స్ అనేవి చాలా త్వరగా అయిపోతాయి. దయచేసి త్వరగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఇదనమాట మన వీడియోలో ఇవాళ అక్షరాభ్యాసం స్పెషల్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి కబుర్లతో మీకు ఎంతో ఉపయోగపడే Vlogs చేయడానికి ట్రై చేస్తూ మళ్ళీ ఒక మంచి కబుర్లతో కలుద్దాం. అంతవరకు bye bye all, take care. తప్పకుండా టికెట్ తీసుకొని ఈ సంవత్సరం ఎవరు చేయాలనుకుంటున్నారో హ్యాపీగా విజిట్ చేసేసేయండి. Bye bye all, take care.